వచ్చేసామండీ ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లక్కినా రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కొరికొని గుమ్మడికాయ అంత బంగారాన్ని తీసుకొస్తా కుక్క ముట్టుకోకుండా కుక్క తోక ముట్టుకుంది విజయవాడ బస్టాండ్ ఒక్క తోకముట్టుకున్న బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాలయాలు చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేశాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటా లక్షలు లక్కలు తినేసి ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు ఇక కాగితాలు కట్టు ఉంటే కాగితాలు తీసుకెళ్లిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసత్తోగా బీ లేక ఎండిపోతున్నారు గురుగారు మీకు ఆమె డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా కౌరిచే మేము పంపించేస్తాం మా అడ్రస్ మంటలో మధ్య యాగారం దాని పక్కనే ఉండదండి మల్లెడి పక్కన పిల్లడి మా ఊరు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్ లో ఒకంటే పొయ్యిలో వేసేయండి మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి వంటకాల ఒకటి నేను మూడింటికి ఉరకాయలకు అందించేస్తా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ గుట్టతం తీసి తట్ట మీద ఆడబెట్టు అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాంకాల వరకు చదివేయాలండి గుడి తాలూకుండి లాగా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈధుల పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం అడిగానండి రాజకీయ రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశానికి ఒక పని పెరిగింది మధ్యలో ముసలి వాళ్ళంతా ఉండబడతాను పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలించి అత్త పోట్లాడు అత్తలు పడిపోతు మంచిగా అడుగులు అందుకని ముసలి ముసలి తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పిస్తుంది గురువు పండుగ రాత్రి మా ఊళ్ళో ఏప్రాల్ పండగలు అన్న నాపురాలు మేడం ఏప్రాళ్ళు ఏప్రాల్ పోట్లాడుకుంటే నాప్రాళ్ళు బట్టలు నవరాత్రి గారు వెళ్ళి చేస్తుంటే మనసు గారు వెళ్ళి ముడేస్తుంటే కర్ణం గారు వెళ్ళి కాకితర రాత్రింటే పెరింట్ గారు వెళ్ళి పెళ్లి చేశారు ఇప్పుడు ఆ పెళ్లి భోజనాలకు ఎక్కించిన రమ్మని మా ఇంక వారు ఊపిలే నియమానాన్ని పంపించారండి నిమానానికి ఊరి చివరికి వచ్చాక ఊపిరి ఎక్కువ కృష్ణానదిలో పడిపోయింది నేను మీ ఊపాచారంలో కూడా ఇవాళ సాధ్యం మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్యం డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాపీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసారు ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లో వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేపిచ్చానంటే ఆంధ్రా జ్యోతిలో అక్షరాలు లేక కంటే వచ్చేస్తాను చదివిన చదివచ్చు చదివిన చదివే మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతకాడ వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమేట్లో చూపిస్తున్నా బురకాట అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంతా మేడం పాతిక పాడు గేదలు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతలు ఉంటాయండి మా ఇంట్లో